హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే కదండి, కూరగాయలు అయితే తెచ్చుకున్నాం మార్కెట్ నుంచి. పొద్దునైతే వీడియో ఏం తీయలేదులేండి. ఇప్పుడు కూరగాయలు తెచ్చింది, ఈ పూట కర్రీ చేసుకునేది అయితే చూపిస్తాను. వారానికి సరిపడా కూరగాయలు అయితే ఆదివారం తెచ్చేసుకుంటామండి అన్నీ. వీటిని అయితే క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. నేను ఒక కేజీన్నర వేసుకొచ్చిన. బీరకాయలు, కొత్తిమీర, పుదీనా. ఇది ఎవరు తెచ్చారు? నువ్వేనా?
కాదు, డాడీ.
డాడీ తెచ్చాడా?
డాడీ, నేనే.
ఇద్దరు వెళ్ళారా? హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్స్కి. ఇవైతే బీన్స్ అండి, అల్లం వెల్లుల్లి, దొండకాయ,
డాడీ,
పచ్చిమిర్చి, టమాటా,
క్యాప్సికమ్ ఉందా?
ఇవైతే ఆలుగడ్డలండి. ఇవైతే క్లీన్ చేసుకొని చూపిస్తా మీకు.
అక్క, చూడు. అమ్మా, అమ్మా,
అలా చెప్పేసి చెప్తా ఉన్నాను.
డాడీ.
ఇవైతే ఇలా డబ్బాల్లో సదురుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి. వారానికి సరిపడా కూరగాయలు డబ్బాల్లో పెట్టుకుని అయితే ఇలా సదురుకుంటాను. మిగతా ఇలా కవర్లో కట్టే పెడతానండి. డైరెక్ట్ పెట్టామంటే ఖరాబ్ అవుతాయని కొంచెం కవర్లోనే కట్టి పెడతాను. ఈరోజు పొద్దున్నైతే ఏం కర్రీ చేసుకోలేదండి, పప్పుచారు అయితే చేశాను. పప్పుచారు చేశానని పిల్లలు మధ్యాహ్నం సరిగ్గా తినలేదండి. సండే రోజు వస్తే మాకు ఏదో ఒక నాన్ వెజ్ కర్రీ ఉంటుంది. ఈరోజైతే చేయలే నేను, అందుకని ఈ పూట చికెన్ అయితే తెచ్చి చికెన్ ఫ్రై చేశానండి. చికెన్ ఫ్రై చేయడానికి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి మొత్తం వేసి అయితే మిక్సీ పట్టేసుకున్నానండి పేస్ట్ లాగా. మిక్సీ పట్టి వేసుకుంటే మనకి చికెన్ అనేది అంత డ్రైగా ఉండదు, మనం అన్నంలో కలుపుకున్నా బాగుంటుందని ఇలా మిక్సీ అయితే పట్టి పోపుకైతే వేసేసుకున్నాను. అది ఫ్రై అయిన తర్వాత చికెన్ అయితే కేజీ తెచ్చుకున్నానండి. ఈ చికెను ఇది ఫ్రై లాగా అయితే చేసుకుందాం మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఈ ఫ్రై అయిన మసాలాల్లోకి అయితే చికెన్ అయితే వేసి కలుపుకుంటున్నానండి. పప్పుచారు ఉంది కదండి, అందుకనే ఇది ఫ్రై లాగా అయితే చేస్తున్నాను.
గిరిలాగా.
తప్పకుండా అన్నీ.
ఇది కొద్దిసేపు ఇలా ఉడుకుతుండగా దీనిలోకి సాల్ట్ వేసుకున్నానండి, రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని ఒకసారి కలుపుకొని దీనిలో మనం తినే కారాన్ని బట్టి కారం, మసాలాలన్నీ ఒకసారి వేసి ఈ చికెన్ అయితే ఫ్రై చేసుకుంటాను.
కేజీ చికెన్ అండి.
ఇలా
నీకు
ఒకటే వచ్చినట్టుంది.
చేసుకుంటే మనం వేసుకున్న మసాలాలు కానీ కారం కానీ మంచిగా పడతాయండి. కేజీ చికెన్ కాబట్టి 2 స్పూన్లు కారం వేసుకున్నాను, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. వేసుకొని ఇవన్నీ చికెన్ ముక్కలకి మంచిగా పట్టిస్తున్నానండి. ఇవి పట్టించుకొని మీడియం టు సిమ్ ఫ్లేమ్లోనే సిమ్లోనే పెట్టి ఈ చికెన్ అంతా డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. చికెన్ అనేది మనకి ఇలా డ్రై అయిపోయిందండి, గ్రేవీ లాగా కూడా ఉంటుంది. లాస్ట్లో 1 స్పూను చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాను. తిప్పు ఒకసారి గ్రేవీ చూపిద్దాం. కొద్దిగా కసూరి మెతి కూడా వేసుకుంటున్నానండి, టేస్ట్ అనేది బాగుంటుంది ఇది వేసుకోవడం వల్ల. మరీ అంత డ్రైగా ఉండదు, మనం ఒకవేళ రైస్లో కలుపుకున్నా కానీ మంచిగా కలుస్తుందండి. మనం మసాలాలన్నీ మిక్సీ పట్టి వేసుకున్నాం కదండి, గ్రేవీ కింద ఉంటుంది. కొంచెం ఇలా చారులోకి వేసుకున్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక్క 2-3 నిమిషాలు మగ్గించుకొని అయితే దీన్ని తీసేసుకుందాం. కొత్తిమీర వేస్తున్నావా?
కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్.
ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తే భలే ఉంటుంది ఫ్రై, దేనిలోకైనా బాగుంటుంది.
చెప్పండి.
భోజనం అయితే చేసేస్తున్నామండి. కర్రీ చేయటం అయితే అయిపోయింది. చికెన్ ఫ్రై అయితే చేసాం కదా, దీని కాంబినేషన్తో పప్పు చారు కూడా ఉందండి.
టేస్ట్ చెప్పాలి.
బుడ్డే చెప్పా తాను రే.
సోపి ఉందే, ಎಲ್ಲರೂ చెప్పమ్మ. దే పండు.
వెళ్ళు రే, పెట్టించుకో బుడ్డే. నీకు డ్రింక్ ఇస్తా, డ్రింక్ ఇస్తాను వెళ్ళు. అరే డ్రింక్ ఉంది వెళ్ళరా, డ్రింక్ ఉంది వెళ్ళు. ఇప్పుడు ఇస్తాను, ఇప్పుడు ఏమన్నా ఇస్తాను వెళ్ళు, వెళ్ళు గమ్మని వెళ్ళు.
రా.